హాయ్, హలో, అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్, ఈరోజు బుధవారం. ఖమ్మం మిర్చి మార్కెట్లో బెస్ట్ రకాలు కనుక మనం చూసుకుంటే బెస్ట్ రకాల క్వాలిటీ 20,000 నుండి 22,000 దాకా కూడా కొనుగోలు అవుతున్నాయి. ఎక్కువ శాతం కూడా బెస్ట్ రకాలే కొనుగోలుకి ముందైతే రావడం జరుగుతుంది. మీడియాలు కనుక చూస్తే మాత్రానికి 19,000, 20,000, 20,500 ఆ మధ్యలో అయితే కొనుగోలు అవుతున్నాయి. ఓవరాల్గా కనుక చూస్తే మాత్రానికి సోమవారం, మంగళవారం, ఇవాళ బుధవారం, ఈ 3 రోజుల నుంచి మాత్రానికి చూస్తే రోజు రోజు అయితే మిర్చి ధరలు అయితే పెరగడం జరుగుతుంది. మిర్చి తక్కువ రావడం జరుగుతుంది అన్నమాట. ఈ టైంలో మిర్చి మార్కెట్ నిండిపోవాలి, కానీ మిర్చి ఎక్కువ శాతం లేదు. అదే కనుక చూసుకుంటే మనం ఈరోజు జెండా ధర వచ్చేసి 22,300 రూపాయలు చేయడం జరిగింది. నిన్నటితో ఇవాళ పోలిస్తే కనీసానికి 350 రూపాయలు జెండా ధరలోనే పెరగడం జరిగింది. రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి 3 రోజులైతే మార్కెట్కి సెలవు ఇవ్వడం జరిగింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.